ఇప్పుడున్న పిల్లలు ఎక్కువగా పిజ్జాలు, బర్గర్లు అంటూ ఫాస్ట్ ఫుడ్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. మన ట్రెడిషనల్ రెసిపీస్ గురించి వాళ్ళకి తెలియడమే లేదు. ఏడాదికి కొన్ని రోజుల పాటు దొరికే ఈ తాటిపండులో చాలా పోషకాలు ఉంటాయి. తాటిపండుతో చేసిన వంటకాలు టేస్టే కాకుండా హెల్త్ పరంగా కూడా మనకి చాలా మంచిది. ఈ వీడియోలో తాటిపండుతో అయితే గారెలు ప్రిపేర్ చేసేద్దాం. తాటిపండుకున్న చుట్టూ తొక్కను వలిచేసుకుని టెంకను వేళ్లతో ఈ విధంగా ప్రెస్ చేయాలి. తాటిపండులోని పేసం తీయడం చాలా ప్రాసెస్ అనుకుంటారు, నిదానంగా చేస్తే చాలా సింపుల్ అండి. క్యారెట్ తురుముకునే పళ్ళానికి టెంకని ఈ విధంగా పామితే గుజ్జు చాలా సింపుల్గా సెపరేట్ అయిపోద్ది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక కప్పుతో తాటిపండు పేస్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ కప్పుతో మెజర్ చేసి తీసుకున్నాను. ముందుగా ఏ కప్పుతో అయితే తాటిపండు పేస్ట్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. చిన్నగా తురుముకున్న బెల్లం అయితే ఈ పేస్ట్లో బాగా మిక్స్ అయిపోతుంది. ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ పేసంలో బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇలా పావు గంట పాటు నానిన తర్వాత కొద్దిగా ముద్దను తీసుకుని ఇలా చిన్న చిన్న గారెల్లా చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టేస్తే అన్ని వైపులా ఈ గారి మంచిగా ఫ్రై అవుద్ది. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ తాటిగారెలను ఆయిల్లో వేసేసేయాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ తాటిగారెలు వేడిగా తినడం కన్నా పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటాయి. ఈ గారెలు ఖచ్చితంగా మూడు నాలుగు రోజులు పాడవకుండా నిలువ ఉంటాయి. పిజ్జాలు బర్గర్ల కన్నా ఈ గారెలు చాలా రెట్లు బెస్ట్.